దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈ డిసెంబర్ మాసంలో యేసుక్రీస్తు జననము కొరకైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో యోహాను ముందు ఈ లోకానికి ఉద్భవించిన పరిస్థితులను, స్థితిగతులను జ్ఞాపకం చేసుకోవటానికి ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మీకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు వారి కంటే ముందు యోహాను జకరియా ఎలిజబెతులకు పుట్టాడు అనని మనం ఎరుగుదుము. కనుక ఎక్కడ ఈ సన్నివేశం జరిగింది అని అంటే యూదయ దేశంలో. ఈ యూదయ ప్రాంతం ఎక్కడ ఉంది అని అంటే ఇజ్రాయెల్ దేశంలో లోతట్టుగా ఉన్నటువంటి ప్రాంతము. ఇక్కడ మూడు ప్రాంతాలు ఉన్నాయి. గలిలియ ప్రాంతము ఎత్తైన ప్రదేశంగా ఉంటుంది. సమరయ ప్రాంతము మిడిల్లో ఉంటుంది. యూదయ ప్రాంతము లోతట్టు ప్రాంతముగా ఉంటుంది. అందుకే ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, పెంట కుప్పల నుండి దీనులను పైకెత్తేవాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో జరిగిన సంఘటన. ఈ హేరోదు రాజు ఎదోమీయుడు, ఎదోము వంశమునకు చెందినటువంటి వాడు, క్రైస్తవులకు వ్యతిరేకముగా ఉంటున్నటువంటి వాడు. తనే రాజు, ఇంకొక రాజు పుట్టడు అనని నమ్మినటువంటి వాడు. కనుక ప్రియులారా, ఈ జకరియా ఎలిజబెతులు ఎవరు అని అంటే, జకరియా లేవీయుడు కుమారుడు, ఎలిజబెత్ ఎవరు అంటే అహరోను అత్తే. అయితే ప్రియులారా, వీరిరువురు వారి యొక్క యాజక ధర్మము చొప్పున మందిరములోనికి వెళ్ళి ధూపవేదిక దగ్గర యాజక మర్యాద జరిగించుచుండగా జరిగినటువంటి సన్నివేశం. లూకా సువార్త 1వ అధ్యాయము 8వ వచనము నుండి మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, వారిరువురు ధూపవేదిక మీద ధూపం వేస్తూ ఉన్నారు.
ఇక్కడ చూస్తే కనుక రాయబడి ఉన్న మాట 10వ వచనంలో, ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా, ధూపవేదిక దగ్గర యోహాను పుట్టాలని కాదు కానీ వారి యొక్క యాజక ధర్మం జరిగిస్తూ ఉన్నారు జెకర్యా ఎలిజబెతులు. వారు వృద్ధాప్యంలోనికి వచ్చారు. ఎలిజబెతు గొడ్రాలై ఉంది. అప్పుడు దేవదూత అకస్మాత్తుగా వారికి ప్రత్యక్షమై కుడివైపున అనని ఇక్కడ రాయబడి ఉంది. ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అకస్మాత్తుగా ఎట్లా జరిగింది ఇది అని అంటే, వెలుపల ప్రజలు ప్రార్థన చేస్తూ ఉన్నారు, లోపల వీరు ప్రభువు చిత్తములో ఉండి ధూపం వేస్తూ ఉన్నారు. ఇద్దరి కాన్సెప్ట్ ఒకటే అయింది, ప్రజలదిను యాజకునిది, ఇద్దరిది. అప్పుడు పరిశుద్ధాత్మ కార్యం జరిగింది. అప్పుడు ఏమంటున్నాడు అని అంటే ఇక్కడ నీ ప్రార్థన వినబడినది అంటాడు 13వ వచనంలో. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అరే, వారు ఊహించని కార్యం జరిగింది. ప్రియులారా, నీకు కూడా ఒక కార్యం జరగాలి అని అంటే సంఘము అంత ప్రార్థన చేయాలి, సేవకుడు కూడా ప్రార్థన చేయాలి. విశ్వాసులు ఏకమనసు కలిగి, సేవకులు ఏకమనసు కలిగి, ఈ ఇద్దరి ప్రార్థనలు ఏక భావంలోనికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ కార్యము తప్పకుండా జరుగుతుంది. స్తోత్రం కలుగును గాక. అందుకొరకు ప్రియులారా, ఏంటంటే ఆవరణం ఉంది, పరిశుద్ధ స్థలం ఉంది, అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలో జరుగుతున్నటువంటి సన్నివేశము ఇక్కడ మనకు కనబడుతుంది. కనుక ప్రభువు కార్యాన్ని ఇక్కడ జెకర్యా అనుమానించాడు, నమ్మలే. నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యం చెప్తుంది.
నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యమును నమ్మాలి, దేవుని వాక్యమును విశ్వసించాలి, దేవుని యొక్క చిత్తాన్ని గుర్తెరగాలి. అప్పుడే పరిశుద్ధాత్మ కార్యము నీలో కానీ నాలో కానీ జరుగుతుంది. ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాటలు జాగ్రత్తగా పరిశీలన చేస్తే జెకర్యా ఈ మాటలు నమ్మనందువలన తన నోరు మూయబడింది, మాటలు రాలే. ఎప్పుడు వచ్చాయి అనంటే ఆయన పుట్టిన తరువాత ఆయన పేరు రాసినప్పుడు ఆయన నోరు గొంతు సడలించబడింది. నీవు కూడా దేవుని కార్యాలను నమ్మపోతే, పరిశుద్ధాత్మ కార్యాలను నమ్మపోతే, దేవుని నువ్వు విశ్వసించకపోతే లోకంలో ఉన్నట్టే ఉంటావు, కానీ సచిన స్థితి. అది నీకు నాకు మనకు దూరం అవునుగాక. మనము దేవుని వాక్యము ద్వారా బ్రతుకుచూ అనేకులను బ్రతికించటానికి విశ్వాసులమయ్యాము. మనము రక్షించబడ్డాము. అనేకులను రక్షణ మార్గంలో నడిపించుట కొరకు ఈ పరిశుద్ధాత్మ కార్యాలు తోడ్పడునుగాక. అట్టి తోడ్పాటులో నీవు నేనుండి ప్రభు రాజ్యమును కడుతూ ప్రభు రాజ్యం కొరకు పరిగెత్తే వారముగా మనముందుముగాక. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్.